నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుంది. మునుపెన్నడూ లేనటువంటి పరిస్థితులను రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొంటుంది. అయితే ఇవాళ ప్రస్తుతం బీఆర్ఎస్కు తెలంగాణలో నేతలే కాదు, క్యాడర్ కూడా దూరం అవుతున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. సో ఇక కార్యకర్తలు కూడా వలస వెళ్ళిపోతున్నారు. పెద్ద ఎత్తున పదేళ్ల KCR పాలనలో కార్యకర్తలు విసిగిపోయారా అంటే అవుననే సమాధానాలే బలంగా ఇవాళ కార్యకర్తల నుంచి, క్యాడర్ నుంచి వినిపిస్తుంది. తాజాగా బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్కు ఊహించినటువంటి షాక్ కూడా ఆ పార్టీ సొంత పార్టీ కార్యకర్తలే ఇచ్చారు. నిజానికి కేటీఆర్ అయినా KCR అయినా మాట్లాడుతుంటే అందరూ కూడా చెవులు నిక్కబొడుచుకొని ప్రధానంగా అందరి దృష్టి వాళ్ళ స్పీచ్లపైనే ఉండేవి గతంలో. కానీ ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత పెద్ద ఎత్తున ఆ స్పీచ్లు కూడా ఎవరు వినే పరిస్థితి లేదు. అయితే తాజాగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి కూడా కేటీఆర్ హాజరయ్యాడు. ఆ హాజరైనటువంటి ఆ ప్రోగ్రాంలో భారీ సంఖ్యలో కార్యకర్తలు వచ్చారు కేటీఆర్కు. అయితే ఒకానొక దశలో కేటీఆర్ ఆ కార్యకర్తలు చూపి తబ్బిబ్బైపోయారు. కాకపోతే కేటీఆర్ ప్రసంగం మొదలైన తర్వాత కార్యకర్తలు అక్కడి నుంచి పెద్ద ఎత్తున వెళ్ళిపోవడం జరుగుతుంది. వెళ్ళిపోవడం మొదలైంది, పెద్ద ఎత్తున అందరూ వెళ్ళిపోయారు. ఎప్పుడు మాదిరిగానే Congress పైన దుమ్మెత్తిపోయడం తప్ప ఇంకేమీ లేదన్నది ఆయన అక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి మాట. పదేళ్లుగా ఆ మాటలు విని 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 చిరాకు వచ్చిందంటూ కూడా కార్యకర్తలు చెప్తున్నారు. సో కేటీఆర్ ప్రసంగం పూర్తి కాకముందే సగానికి పైగా గులాబీ కార్యకర్తలు ఆ సమావేశం నుండి వెళ్ళిపోయారు. సో ఇక సమావేశంలో ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. అయినప్పటికీ కూడా కేటీఆర్ తన ప్రసంగాన్ని కంటిన్యూ చేశారు. సో సమావేశం పూర్తయిన తర్వాత కూడా స్థానిక నేతలపైన కూడా కేటీఆర్ మండిపడినట్టు కూడా కొంత సమాచారం ఉంది. సో ఇక మీటింగ్ అట్రప్లాప్ చేశారంటూ కాస్త ఆగ్రహం వ్యక్తం చేశారని కూడా కొంతమంది చెప్తున్నారు. దానికి నాయకులు కూడా సమాధానం చెప్పారు. అయినప్పటికీ కూడా కార్యకర్తలను సమావేశానికి తీసుకొస్తామని, వాళ్ళని కూర్చోబెట్టలేకపోయారని, కొంత ఉండకపోతే తామేం చేస్తామంటూ కూడా కేటీఆర్ వెనుక మాట్లాడుకోవడం మొదలుపెట్టారు నేతలందరూ కూడా. సో ఇక వారం ముందుకెళ్దాం. ఇటీవల బీఆర్ఎస్ పార్టీని మండలికి సంబంధించినటువంటి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా ఆ పార్టీ పైన సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఆయన ఛానల్స్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్లో మాట్లాడుతూ కూడా పార్టీ పైన నేతలకే కాదు కార్యకర్తలకు కూడా విశ్వాసం పోయిందని స్వయంగా ఆయనే చెప్పుకుంటూ వచ్చారు. అందుకే కార్యకర్తలందరూ కూడా నేతలందరూ కూడా వెళ్ళిపోతున్నారంటూ కూడా ఆయన చెప్పారు. ముఖ్యంగా గత పదేళ్లలో నియోజకవర్గంలో నేతల పనితీరుకు ఇది ప్రధాన కారణం అంటూ కూడా చెప్పారు. తెలంగాణలో ఇప్పుడు కేటీఆర్ మీటింగుల్లో కూడా గుత్తా వ్యాఖ్యలు కొందరు నేతలు ఆ సందర్భంగా గుర్తు చేస్తూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరొక అంశం ఏంటంటే తాజాగా KCR కూడా ఒక టీవీ ఛానల్ సుదీర్ఘంగా నాలుగున్నర గంటలు అంటే సుదీర్ఘంగా ఐదు గంటలు దాదాపుగా సాయంత్రం ఏడు నుంచి రాత్రి పదకొండు దాకా చేసినటువంటి ఇంటర్వ్యూలో కూడా అనేక తప్పిదాలు స్పష్టంగా మనం గమనించవచ్చు. ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి ఆ యాంకర్ని ఏం క్వశ్చన్ అడగనీయకుండా ఆయన చెప్పాల్సింది కంటెంట్ చెప్పే ప్రయత్నమే KCR చేశాడు. సో నిజంగానే దొరల పాలన మాది ఎక్కడుంది, మాది ప్రజాపాలన అంటూ కూడా ఇప్పుడు జరగబోయేటువంటి రేవంత్ రెడ్డి పాలన మీద దొరల పాలన వాళ్ళది మాది కాదు అంటూ చెప్పుకొచ్చినటువంటి KCR, కానీ ఇంటర్వ్యూయర్కి క్వశ్చన్ అడుగుతున్నటువంటి సందర్భంగా ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఆయన్నే కొంత ఓవర్గా డిక్టేట్ చేసే ప్రయత్నం స్పష్టంగా చేసినట్టుగా గమనించవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన కూడా కొంత సబ్జెక్ట్ చెప్తూనే, అంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పైన, తర్వాత మిషన్ కాకతీయ, అట్లాగే ఫోన్ ట్యాపింగ్ అంశం, Kavitha Delhi Delhi liquor scam, party ఈ విధంగా ఉన్నటువంటి పనితీరు, మరోవైపు తెలంగాణ ఉద్యమం, నీళ్లు, నిధులు, నియామకాలు, ఇట్లా అనేక అంశాలు ఆయన చెప్పినటువంటి నేపథ్యంలో అన్నింటినీ కూడా టచ్ చేసి అనేక అంశాలు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ప్రజల్లో కొంత ఎందుకో KCR అంటే కొంత విశ్వాసం కోల్పోయినట్టుగానే స్పష్టంగా ఉంది. KCR అంత విడమర్చి చెప్పినప్పటికీ కూడా KCR మాటలు నమ్మే పరిస్థితిగా ఎక్కడ కూడా కనిపించట్లే. అంటే హై రెస్పాన్సివ్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు కూడా ఆ రెస్పాన్స్ KCR మాటల్లో కానీ ఏం కనిపించట్ల. మరోవైపు ప్రధానంగా Congress పార్టీని టార్గెట్ చేసి చవటలు, దద్దమ్మలు, చేతగాని వాళ్ళు, తెలివిలేని వాళ్ళు, ఇవే పదజాలంతో Congress పార్టీ నాయకుల్ని, Congress పార్టీ ప్రభుత్వాన్ని, మరీ ముఖ్యంగా సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి ఇవాళ KCR మాట్లాడినటువంటి పరిస్థితులు. అంటే ఎంత జరిగినా ఇప్పుడు ప్రభుత్వం నుంచి అధికారంలోకి వెళ్ళిపోయినా మేము మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్తూ మొదటి ఇంటర్వ్యూ మీకే ఇస్తామని చెప్పినప్పటికీ కూడా అది కేవలం ఒక మేకపోతు గాంభీర్యమే అందులో వాళ్ళలో కనిపించింది. కానీ ప్రధానంగా మరి అక్కడ అంటే చేసినటువంటి గొప్ప చెప్పుకోలేకపోతున్నారేమో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అనవైపు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అందరూ కూడా ఇవాళ తమ తప్పు తెలుసుకోలేకపోతున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఎందుకంటే ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, నేను పార్టీ పేరు మార్చే పరిస్థితి లేదు, ఎందుకంటే గతంలో పార్టీ ఓడిపోయింది అయినా కూడా మళ్ళీ గెలిచింది, అంటే ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ అయినప్పటికీ కూడా గెలిచే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి, కానీ ఇది మనుషుల పైన ఉంటుంది కానీ పార్టీ పేర్లో ఉండదు అనేది చెప్తున్నాడు. అంటే సెంటిమెంట్ ప్రధానంగా కొంత దూరం అయిపోయినట్టుగా చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాలను ప్రధానంగా మరొకసారి అదే తప్పే KCR కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ చేస్తున్నారేమో అనిపిస్తుంది. వాళ్ళ తప్పులు తెలుసుకోకుండా ప్రధానంగా రాజకీయంగా ఒంటెద్దు పోకడలానే ముందుకు పోయే పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag U.